హాయ్ అండి, welcome to my channel Seethadailyvlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బెండకాయ కూర చేస్తున్నానండి. బెండకాయ కూరే కదా, ఇందులో చూపించేది ఏముంది అనుకుంటున్నారా? దీనిలో నేను ఇంకా పచ్చి కొబ్బరి పచ్చిమిరపకాయలు వేసి ఇలా మిక్సీ పట్టానండి. ఇది వేస్తున్నా అనమాట. ఇదే స్పెషల్ బెండకాయ పచ్చి కొబ్బరి ఇంకా పచ్చిమిరపకాయల ఫ్రై. ఫస్ట్ తిరగమాత వేసాను. ఉల్లిపాయ ఫ్రై అయ్యాక బెండకాయలు ఫ్రై చేసుకున్నా అండి. బెండకాయలు ఫ్రై అయిపోయాక పచ్చి కొబ్బరిను ఇంకా పచ్చిమిరపకాయలు పట్టిన మిక్సీ పట్టిన వేసాను పొడి. ఇప్పుడు దీన్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొంచెం వేగాక ఒక హాఫ్ స్పూను కారం వేస్తున్నా. ఉప్పు కారాలు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఉప్పు కూడా వేసాను. బాగుంటుందండి బెండకాయ పచ్చి కొబ్బరితో ఫ్రై, చాలా బాగుంటుంది. అంతే, ఫ్రై అయిపోయింది. సరే, బాగుంది కదా, భలే ఉంది. అంతేనండి, పచ్చి కొబ్బరితో బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.